నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మనం తెలిసి తెలియక చేసిన తప్పులకి గరుడ పురాణంలో శిక్షలు ఉంటాయా? నిజంగా శిక్షలు ఉంటే ఆ శిక్షల్ని మనం అంటే అవాయిడ్ చేసుకునే రెమెడీస్ ఏమన్నా ఉంటాయంటారా గురుగారు?
శిక్షలు అనేటువంటివి గరుడ పురాణంలో ఉండడం కాదు, మనము చేసినటువంటి శిక్షల తప్పులకి ఎటువంటి శిక్ష పడుతుంది అనేటువంటిది గరుడ పురాణంలో చెప్పడం జరిగింది.
ఓకే, చేసిన తప్పులకి ఎటువంటి శిక్ష పడుతుంది?
చేసిన తప్పులకి ఎటువంటి శిక్ష పడుతుంది, ఏ తప్పు చేస్తే ఏ శిక్ష, నరకానికి వెళ్ళిన తర్వాత ఈ శరీరానికి ఎటువంటి శిక్ష పడుతుంది అనేటువంటి దానికి గరుత్మంతుడు అడిగినటువంటి దానికి విష్ణుమూర్తి చెప్పినటువంటి సమాధానమే గరుడ పురాణం అంతా కూడా.
ఓకే ఓకే ఓకే.
ఈ గరుడ పురాణములో శిక్షలు పడ్డము, ఏ పాపం చేస్తే ఏ శిక్ష అనేటువంటిది 1-2 అధ్యాయాలు మాత్రమే ఉంటుంది. మిగతా అంతా కూడా ప్రజాహితమైనటువంటి విశేషాలనే గరుడు నారాయణుడి మధ్యలో సంభాషణ జరిగినప్పుడు గరుత్మంతుడు అడిగినటువంటి ప్రశ్నలకి నారాయణుడు సమాధానాలు చెప్పాడు. అందులో భాగంగా ఏ తప్పుకు ఏ శిక్ష అనేటువంటిది చెప్పడం జరిగింది. అయితే ఈ గరుడ పురాణం మీద చాలామందికి ఉండేటువంటి తప్పు అభిప్రాయం ఏంటి అంటే, ఇంట్లో గరుడ పురాణం ఉంటే మంచిది కాదు అంటే ఎందుకు అని నేను చాలామందిని అడిగాను. తెలుసుకోవాలనే కుతూహలం ఉంటుంది కదా. అంటే గరుడ పురాణం ఉంటే ఇంట్లో చావులు వస్తాయి అని, లేకపోతే రావట్లేదా?
ఓ వస్తుంది,
మనిషికి చావుకి ఉన్న పురాణానికి సంబంధం ఏముంది? ఏమీ లేదు. అలాగే కురుక్షేత్ర బొమ్మ ఉంటే, కురుక్షేత్రం బొమ్మ ఇంట్లో ఉంటే కొట్లాటలు జరుగుతాయి, లేకపోతే జరగట్లేదా? ఇంట్లో టీవీ ఉందంటే కొట్లాటలు జరుగుతున్నట్టే కదమ్మా.
జరుగుతున్నాయి.
టీవీలో వచ్చే సీరియళ్ళలో వాళ్ళందరూ కొట్టుకోవడమేనే, అవి చూసి మనం కూడా అలాగే కొట్టుకుంటున్నాం కదా.
అయ్యో.
ఇంట్లో గొడవలు అనేటువంటిది సహజం. అంటే భార్యాభర్తలు కావచ్చు, తండ్రి కొడుకులు కావచ్చు, తల్లి బిడ్డలు కావచ్చు, అన్నా తమ్ముళ్ళు కావచ్చు, అన్నా చెల్లెలు కావచ్చు, వీళ్ళ మధ్యలో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ అనేటువంటిది చాలా సాధారణమైనటువంటి విషయం.
కామన్.
కొంతమందికి ఎక్కువ ఉంటాయి, కొంతమందికి తక్కువ ఉంటాయి. అది మళ్ళీ వాళ్ళు చేసుకున్నటువంటి పాపకర్మాన్ని బట్టే వాళ్ళ మధ్యలో వచ్చేటువంటి అభిప్రాయ భేదాలు కానివ్వండి, లేకపోతే కొంతమంది ఎందుకు అన్యోన్యంగా కలిసి ఉంటారు, కొంతమంది ఎందుకు విడిపోతారు. అయితే మీరు అడిగిన ప్రశ్నకి ఏంటంటే, గరుడ పురాణంలో ఖచ్చితంగా గరుడ పురాణంలో మనం చేసినటువంటి తప్పులకు ఎటువంటి శిక్ష పడుతుంది అనేటువంటిది చెప్పారు. ఏ తప్పు చేస్తే ఏ శిక్ష పడుతుంది. అలాగే ఆ శిక్ష పడకుండా ఉండాలి అంటే ఆ తప్పు మీద నేను ఏదైనా పరిహారము లేదా ప్రాయశ్చిత్తం చేసుకొని నేను దాన్ని తప్పించుకోవచ్చునా అంటే 100కి 100% తప్పించుకో.
ఎస్.
ఎందుకు గరుడ పురాణం ఇంట్లో ఉండట్లేదు అంటే ఇందుకోసమే ఉండట్లేదు. ఎవరికి కూడా ప్రాయశ్చిత్తం చేయాలి అన్న ఆలోచన లేదు, పరిహారం చేయాలి అన్న ఆలోచన లేదు, పరిహారం చేసుకుంటే నాకు శిక్ష తప్పుతుంది అనేటువంటి ఆలోచన లేదు.
లేదు.
అంతెందుకండి, ఇప్పుడు ఆరోగ్యం బాగాలేదు, ఆరోగ్యం బాగా లేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తాం. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఆయన టెస్టులు రాస్తాడు. టెస్టులు రాసినప్పుడు అన్ని కంప్లీట్ బాడీ స్కానింగ్ చేయమని చెప్పేసి ఆ స్కానింగ్ ఈ స్కానింగ్ అన్నీ పెడతాడు. పెట్టి అంత చూసిన తర్వాత బిల్ చూసిన తర్వాత 60,000 70,000 అయిందనుకోండి, లేదు అని వదిలేసి వచ్చేస్తారా?
లేదు, కడతాం
కడతాం కదా. కట్టిన తర్వాత సర్జరీ చేసుకోవాలండి ఓ 10 లక్షలు అవుతుందండి అంటాడు. కడతామా కట్టమా?
కడతాం.
ఈ స్కానింగ్ లాగానే నా జాతకం ఎలా ఉంది అనేటువంటిది కూడా స్కానింగే.
నా గ్రహస్థితి ఎలా ఉంటుంది అనేటువంటిది ఓ జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్తే, ఉత్తముడైనటువంటి జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్తే ఆయన స్కానింగ్ చేస్తాడు. చేసినప్పుడు దానికి ఆయన ఒక 1000, 500, 200, 300 బిల్లు వేస్తాడు. వేసినప్పుడు ఇచ్చేయాలి కదా.
ఇవ్వాలి.
కొంతమంది జాతకాలు చెప్పించుకున్న తర్వాత, అంటే జాతకం చెప్పించుకున్నప్పుడు డబ్బులు తీసుకోకూడదు, అంటే వ్యాపారం కాదు జాతకాలు చెప్పడం అనేటువంటిది. మా పెద్దలు మాకు మొట్టమొదటి చెప్పిన మాట అదే, జాతకం చెప్పినందుకు డబ్బులు తీసుకోకు, ఓకేనా. కానీ ఎవరైనా ఇస్తా అంటే గురుదక్షిణ ఇస్తా అంటే తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
అలాగే గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఎవరు ఖాళీ చేతులతో వెళ్ళకూడదు, ఏదో ఒకటి తీసుకుని వెళ్ళాలి.
ఎస్,
ఏదో పొలము, ఫలము, పండు ఏదో ఒకటి, లేదా ఇంత దక్షిణ అయినా సరే తీసుకుని వెళ్ళాలి.
అవును.
అలాంటిది ఏం లేకుండా ఎలా వెళ్తాము? కాబట్టి ఎలా వెళ్తాము? ఏదో ఒకటి తీసుకుని వెళ్ళాలి. కాబట్టి ఏదో ఒకటి 100 రూపాయలు, 200 రూపాయలు, 300 రూపాయలు దక్షిణ. గురుగారికి దక్షిణ ఇవ్వాలి అంటే మనసు రాదు, చేతులు రావు, చెయ్యి పర్సులోకి వెళ్ళదు. కానీ అదే ఏదో సినిమాకి వెళ్ళి అక్కడ వెళ్ళి 300 రూపాయలు బకెట్ ఓ టబ్బు పాప్కార్న్ కొనుక్కోవాలంటే ఆనందంగా కొనుక్కుంటాం. సరే, ఇంత అయిపోయింది. అయిపోయిన తర్వాత దీనికి పరిహారం చేయాలమ్మా. ఉదాహరణకి ఏదో సుదర్శన శతకం, ఇప్పుడు మనం అన్నట్టు ఇంతకుముందు వీడియోలో చెప్పుకు సుదర్శన శతకం పారాయణం చేసుకోవాలి, మీకు ఇంత కొన్ని రూపాయలు ఖర్చు అవుతుంది, ప్రతిరోజు ఇంత నైవేద్యం కింద పెట్టాలి అంటే అమ్మ అంతా అంటారు. అక్కడ ఆయన పెట్టినటువంటి దాంట్లో డాక్టర్ దగ్గరికి వెళ్ళి పెట్టినటువంటి 10 లక్షల్లో గ్యారంటీ ఉండదు. మళ్ళీ అక్కడ దాకా వెళ్ళిన తర్వాత లోపలికి తీసుకెళ్ళేటప్పుడు వాళ్ళు కాగితం తెచ్చి సంతకం చేయించుకుంటారు. లోపల ఏమైనా జరిగితే మా సంబంధం లేదు, మీ అంగీకారంతోనే మేము ఆపరేషన్ చేస్తున్నాము కాబట్టి లోపల ఉన్నా పోయినా మా సంబంధం లేదు, ఉంటే మాది గ్యారంటీ, పోతే మీది గ్యారంటీ అని సంతకం తీసుకుంటారు కదా.
గ్యారెంటీ లేదు. అవును.
కానీ ఇక్కడ మనం చేసేటువంటి ప్రతి దానికి, ఉదాహరణకి ఒకళ్ళకి ఒక క్యాన్సర్తో బాధపడుతున్నారు, క్యాన్సర్తో బాధపడేటువంటి వాడు ఎన్ని లక్షలైనా పెడతాడు. అదే దాంట్లో ఒక 10%, 1% తీసుకొచ్చి దానికి ఒక పరిహారం అనేది ఉంటుంది. ఇది ఎందుకు వచ్చింది అంటే మనం చేసినటువంటి కర్మని మనం అనుభవించడం కోసం వచ్చింది.
కర్మ.
దానికి ప్రాయశ్చిత్తం నేను చేసుకోవాలి, పరిహారం చేసుకోవాలి. ఓ 1000, 2000, 3000, 10,000, 20,000 ఖర్చు అవుతాయి. ఈ ఖర్చు అయినప్పుడు ఇది కూడా ఏం చేయాలి, ఇదే సేమ్ డాక్టర్ మీద ఎంత నమ్మకం ఉందో దానికంటే ఓ 10 సార్లు 10%, 20%, 100% నమ్మకం ఉంచి అదే ఖర్చు పెట్టినప్పుడు అదే రూపాయిని అంతా మనస్ఫూర్తిగా ఇవ్వండి, ప్రాయశ్చిత్తం అనేటువంటి లభిస్తుంది.
కానీ ఎవరు అలా ఆలోచించరు కదా గురువుగారు,
ఇలా ఆలోచించకపోవడానికి కూడా వాళ్ళ కర్మే కారణం.
ఆలోచించరు అస్సలు.
అదే అలా ఆలోచించకపోవడానికి కూడా వాళ్ళ కర్మే కారణం. ఆలోచించగలిగితే ప్రాయశ్చిత్తం చేసుకోగలుగుతారు. ప్రాయశ్చిత్తం అయితే పరిహారం అవుతుంది. పరిహారం అవ్వకుండా ఉండాలి, వాడి శిక్షణ అనుభవించాలి. కాబట్టి ఇవన్నీ అలా గరుడ పురాణంలో మనము చేసినటువంటి ప్రతి పాపానికి, ప్రతి తప్పుకి, తప్పు అనేటువంటి తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే.
తెలియక చేసిన తప్పు తప్పు.
నిప్పును తెలిసి పట్టుకున్నా కాలుతుంది, తెలియక పట్టుకున్నా కాలుతుంది. పిల్లవాడు పట్టుకున్నా కాలుతుంది, పెద్దవాడు పట్టుకున్నా కాలుతుంది. కాబట్టి పాపము అంతే, తెలిసి చేసినా పాపమే, తెలియక చేసినా పాపమే. దానికి సంబంధించినటువంటి శిక్షను మనం ఖచ్చితంగా అనుభవించవలసిందే. దీనికి సాక్షి ఎవరు అంటే మన చుట్టూ ఉండేటువంటి పంచభూతాలే సాక్ష్యం.
మనము చేస్తున్నటువంటి ప్రతి పనిని పంచభూతాలు, మనం పంచభూతాలలో నుంచి వచ్చాము, పంచభూతాలతో ఉంటున్నాము, పంచభూతాలని తింటున్నాము, పంచభూతాలతో గడుపుతున్నాము, చచ్చిపోయిన తర్వాత పంచభూతాలలో కలుస్తాము. కాబట్టి సమాధానం మన పంచభూతాలకే చెప్పాలి, ఆ పంచభూత అధిపతికైనా సరే చెప్పాలి. కాబట్టి తప్పు జరిగింది, అనుకోకుండా జరిగింది. ప్రతిరోజు సంధ్యావందనం ఎందుకు చేసుకోమంటారు? ప్రతిరోజు పూజ ఎందుకు చేసుకోమంటారు? ప్రతిరోజు అన్నం ఎందుకు తినమంటారు అని అడగరు. ప్రతిరోజు టిఫిన్ ఎందుకు చేయమంటారు అని అడగరు. కానీ ప్రతిరోజు పూజ ఎందుకు చేసుకోవాలి? ప్రతిరోజు అన్నము తింటే శారీరక ఆరోగ్యం, ప్రతిరోజు పూజ చేసుకుంటే ఆధ్యాత్మిక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం. దీనివల్ల ఏమవుతుంది? మన మనసు స్వచ్ఛంగా ఉండి ఒక లక్ష్యం వైపు తీసుకువెళ్తుంది. ఇప్పుడు నిర్లక్ష్యంగా అలక్ష్యంగా ప్రవర్తిస్తాం మనం. అందుకనే ప్రతిరోజు పూజ చేసుకొని ప్రతిరోజు మనకుండేటువంటి గ్రహచారాన్ని బట్టి, మనకుండేటువంటి గ్రహ బాధని బట్టి మనము ఎటువంటి తప్పు చేశామో అన్న సంగతి తెలుస్తుంది. కాబట్టి దానికి పరిహారము ప్రాయశ్చిత్తము రెండు చేసుకుంటే నరకలోకంలో మనకు పడేటువంటి బాధలు తగ్గుతాయి.
దానికి ఏమైనా పరిహారం ఏమైనా చెప్తారా గురువు?
వాళ్ళకు ఉండేటువంటి తప్పులను బట్టి పరిహారం
అంటే మనకు మనమే తెలుసుకోవాలంటారు.
మనకు మనమే తెలుసుకోవాలి. మనకి ఇప్పుడు నాకు ఏం జబ్బు ఉంది నాకు ఎలా తెలుస్తుంది అంటే నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, టెస్ట్ చేయించుకోవాలి. అలాగే నాకు నా జాతకం ఎలా ఉందో తెలుసుకోవాలంటే ఓ జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళాలి, జాతకం పరిశీలింపజేసుకోవాలి.
జాతకం.
అంటే మంచిగా ఉన్నవాడు కూడా జాతకాన్ని పరిశీలింపజేసుకోవాలి. అంటే అన్నీ బాగా ఉండేవాడు కూడా జాతకాన్ని పరిశీలింపజేసుకోవాలి. ఏమీ బాగాలేని వాడు ఎలాగైతే పరిశీలన చేసుకుంటాడు. ఎందుకు మనం నెలకోసారి, 6 నెలకోసారి, సంవత్సరానికోసారి బాడీ చెకప్ చేయించుకుంటాము?
మన ఆరోగ్యం ఎలా ఉందో.
అలాగే ఒకసారి మంచిగా బ్రహ్మాండంగా అన్నీ బాగా ఉండేటువంటి వాడు కూడా ఒక్కసారి జాతక పరిశీలన చేయించుకొని దానికి ఏవైనా ఇబ్బందులు ఉన్నా లేకపోయినా ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తూ ఉండాలి. అంతెందుకు, ఇప్పుడు మేము ప్రతిరోజు కొంతమంది గోత్రనామాలు చెప్పి పూజ చేస్తాం. ప్రతిరోజు మేము చేసే ప్రతి పూజలో ఒక 35-40 మంది గోత్రనామాలు చెప్పి పూజ చేస్తాం. ఈ 35-40 మంది ఎందుకు చేస్తాము అంటే వాళ్ళు మమ్మల్ని అడిగింది, అయ్యగారు గురుగారు మేము చేసుకోలేము, మీరేమైనా చేసి పెడతారా అంటే చేసి పెడతాము. దానికి తగ్గట్టుగానే రోజుకి వాళ్ళు ఇంత, రోజు వాళ్ళకి అయ్యే ఖర్చులో ఈ పూజ కోసం కూడా ఇంత ఖర్చు 50 రూపాయలు 100 రూపాయలు ప్రతిరోజు వాళ్ళు పక్కన పెట్టి నెల తిరగగానే 1500, 2000, 3000 రూపాయలు మనకి ఇచ్చేస్తారు. ఇచ్చేస్తే దాన్ని బట్టి ఏమవుతుంది, ప్రతిరోజు వాళ్ళ గోతనామాల మీద పూజ జరుగుతుంది. ఇది దీన్ని ఏమంటారు, దీన్ని ఇది పాపాలు తగ్గిపోయి పుణ్యం పెరుగుతూ ఉంటుంది. అంటే ప్రతిరోజు మన నిత్యకృత్యంలో ఎలాగైతే చేసుకుంటామో దాంట్లో దేవుడి ఆరాధన చేయడం కూడా ఒక భాగమే. కాకపోతే ఎంత లోపం ఉందో అంత తీవ్రత పూజలో కూడా ఆరాధనలో కూడా ఉండాలి. మనం చేసుకోలేకపోతే ఎవరి చేతైనా చేయించడమైనా చేస్తూ ఉన్నా సరే అదే ఫలితం వస్తుంది.
చేపించుకోవాలి.
మనం చేసుకుంటే ఎంత ఫలితం వస్తుందో ఆచార్యుడి ద్వారా చేయించుకున్న అంతే ఫలితం వస్తుంది.
అదే ఫలితం వస్తుంది. ఇంకా అదృష్టం కూడా ఉండాలి దానికి.
ఖచ్చితంగా అలా చేయించుకోవాలని అదృష్టం కూడా ఉండాలి.
అదృష్టం ఉండాలి.
అందుకనే మనం ఏం చేయాలి అంటే మనం ప్రతిరోజు ఏదైనా సరే ఒక 21 సార్లు ప్రతిరోజు అనుకుంటున్నాను, నేను నా జాతకాన్ని పరిశీలింపజేసుకుంటాను, పరిశీలింపజేసుకుంటాను, పరిశీలింపజేసుకుంటాను అని కొంతకాలం అనుకుంటూ ఉంటే ఫస్ట్ జాతక పరిశీలన చేయించుకుంటాం. తర్వాత దీనికి పరిహారం చేయించుకుంటాను, పరిహారం చేయించుకుంటాను, పరిహారం చేయించుకుంటాను అనుకుంటే పరిహారం కూడా జరుగుతుంది.
చేయించుకోవాలి.
ఎలాగైతే మనం మిగతావన్నీ కూడా మనము ప్రకృతి నుంచి మనము ఆహ్వానం చేస్తున్నాం అన్నమాట. అంటే మన మనసులో ఉండేటువంటి కోరికలన్నిటికీ ప్రకృతే కారణం. అటువంటి ప్రకృతిలో నేను కూడా భాగమయ్యి భగవంతుణ్ణి, ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించుకోవడానికి కావాల్సినటువంటి శక్తిని కూడా భాగం చేసిన రోజు నేను ఆనందంగా ఉండగలుగుతాను.
శక్తిని,
రూపాయి లేకపోయినా ఆనందంగా ఉండగలుగుతాం.
ఆత్మసంతృప్తి.
ఖచ్చితంగా సంతృప్తి కలుగుతుంది. మనకి ఏం కావాలో చూసుకునేవాడు ఆయనే, ఆయనే మనకు అన్నీ అందజేస్తాడు అనేటువంటి భావనతోటి మనం చేసుకుంటూ ముందుకు వెళ్తే ఖచ్చితంగా ఆనందంగా జీవించగలుగుతాం.
దీని అన్నిటికంటే ముందు మీలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చి జ్యోతిషం చూపించుకుంటే వాళ్ళకి ముందు
అంటే ముందు ఆ భావన ఉండాలి. ముందు నన్ను నేను ఒకసారి నేను పరిశీలన చేయించుకోవాలి, నా జాతకం పరిశీలన చేయించుకోవాలి అని చెప్పి నా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు.
చేయించుకోవాలి. అదే అనుభవజ్ఞులైన
మీ దగ్గర ఉండేటువంటి వాళ్ళు ఎవరి దగ్గరికైనా వెళ్ళి నేను నా డయాగ్నోస్టిక్ సెంటర్కే వచ్చేయండి, ఇక్కడికే చేయండి అని చెప్పి నేను చెప్పట్లా. మీ ఇంటి దగ్గర ఎవరు ఉంటే వాళ్ళు వెళ్ళండి. మీకు ఎవరి మీద నమ్మకం ఉంటే ఎవరి మీద నమ్మకం ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి.
అదే మీలాంటి వాళ్ళ దగ్గరికి. అవును.
కానీ ఒక్కసారి పరిశీలన చేయించుకోండి, దానికి తగ్గట్టుగా పరిహారం చేయించుకుంటూ ఉండండి. చేయించుకుంటూ ఉన్నందువల్ల మిగతా జీవితం అంతా కూడా హాయిగా ఉండడానికి అవకాశం ఉంటుంది.
ముందైతే మంచి ఆలోచన వస్తే మనం ఆటోమేటిక్గా దాన్ని చేయొచ్చు మనం.
రావాలి. కరెక్ట్ కరెక్ట్.
మంచిగా చెప్పారు గురుజీ, నమస్తే.
నమస్తే.